అండ్ మొత్తం సినిమా అంతా బండి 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 మీదనే ఎక్కువ తిరుగుతూ ఉంది కదా.
ఎస్.
సో మీకు మీ ఓన్ బండ్లతో ఎంత అటాచ్మెంట్ ఉంది?
నాకు వెరీ గుడ్ మెమరీస్ ఉన్నాయండి నా బైక్తో. థర్డ్ క్లాస్ నుంచి.
బైక్తోనే థర్డ్ క్లాస్ నుంచా బైక్?
యా, కంటికోండ ఉండేది, నడిపేవాడిని నేను.
ఓకే,
కానీ వెనకాల పర్సన్ కూర్చునేవాడు, ఎప్పుడైతే బ్రేక్ వేస్తానో కాళ్ళ కింద పెట్టేవాడు. సో అప్పటి నుంచి నాకు మంచి memory. So it's first bike నేను రైడ్ చేసింది.
that's your first bike and yours?
Bikes, I don't have any memories, but cars I do. My first car was a Safari, and yeah, I have really fond memories with that car.
Wow, మీరంతా కాన్వెంట్, మీరంతా గల్లీ స్కూల్.
గల్లీ స్కూల్ అండి ఓన్లీ.
మా దాన్ని సికింద్రాబాద్ బ్యాచ్ అంటారా?
నేను కూడా స్కూటీ పెప్ మీద తిరిగానండి కాలేజ్కి, బైక్ యాక్టివా మీదే వెళ్ళాను.
సఫర్. ఓకే
కానీ ఫాండ్ మెమరీస్ అంటే రోడ్ ట్రిప్స్ అవన్నీ నేను ఎక్కువ కార్లో చేశాను కాబట్టి car is my fond memories.
okay Okay,
కాలేజీలోనే యాక్టివ్గా మేము బస్సులో తిరిగే వాళ్ళం. అట్లా రక్తాలు చిందించాము ఆ రోజుల్లో,
నిజమే.
నేను బాస్కెట్బాల్కి బస్లోనే వెళ్ళాను. 10N అని ఒక ఆర్టీసీ బస్ వచ్చేది అప్పుడు ప్యారడైజ్లో, అది ఎక్కి everyday 4 AM in the morning.
ఓకే,
So అవన్నీ నేను కూడా చేశాను.
4 AM బస్సు.
రక్తాలు చిందించాము. అయితే
సనత్ నగర్.
అయితే హీరోయిన్ గారు కూడా చిందించారు.
ఇద్దరం చిందించాం. ఓకే,
మీరండి?
నడుచుకుంటూ వెళ్తుంది.
సైకిల్ కూడా లేదా?
How cute.
Cycle కూడా లేదా?
లేదా? చెప్పండి.
ఏముందంటే I mean మా సిస్టర్ది స్కూటీ ఒకటి ఉండే అండి.
ఆయన కార్లో వచ్చేవాడు అండి. ప్రొడ్యూసర్, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు
అదే
అప్పుడు కాదు
ప్రొడ్యూసర్తో
నడుచుకొని ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నారు.
కదండి, అంటే స్టార్టింగ్ మీరంటే థర్డ్ క్లాస్.
ఎప్పుడైనా ప్రొడ్యూసరే ఆయన.
ఓకే చెప్పండి.
స్కేల్ అప్ చాలా
నడుచుకుంటూ అన్నారు, that is not the correct answer.
Yes, that is not the correct answer. నిజంగానే కాదండి.
చెప్పండి మరి.
స్కూటీ మా సిస్టర్ స్కూటీ ఉండి అప్పుడప్పుడు తీసుకొని వెళ్తుండే.
ఓకే, ఫాండ్ మెమరీస్.
ఒకరోజు చేతిలో వదిలేసినాడు, వచ్చి డాడీ చూసి పట్టుకోండు.
పాయింట్. కాలేజ్ వెళ్తేనే కదా అదినా.
ఏ నేను I was very
స్టూడియోస్.
స్టూడియోసా మీరు?
యా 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 ఏ సీరియస్,
బాగా, నిజంగానే బాగా,
ఎప్పుడు యాక్టింగ్ చేస్తున్నారా?
కొంచెం
I swear, నిజంగా నిజంగా బాగా, నో
ఏ లేదు సీరియస్,
ఇది యాక్టింగ్.
నిజంగా నిజంగా బాగా చదువుతా అండి.
లే నిజంగా. ఇదైతే 10thలో 70% వచ్చింది.
నమ్మబుద్ధి కావట్లేదు.
ఏ 17
75?
75
మేడం, 84% వచ్చింది 10thలో.
75
75 అన్నారు ఇప్పుడే.
ఎవరు?
కాదు, ఇంటరా 75?
70 అంటే 75 నాకు అన్నారు, ఇప్పుడు 84.
ఇంటర్లో 75.
ఇంటర్ 75 అంటే ఎంత గ్రేట్.
ఎంత great!
అది మళ్ళీ ఏంటి, అదొక మ్యాజిక్ ఫిగర్ 777 1000కి.
Wow wow wow.
అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ మార్కులు తగ్గుకుంటూ వచ్చినాయి.
ఎప్పుడు నిజం చెప్పావు.
So your studious kid అంటారు.
యా,
బండి ఇండి ఏం లేదు, ఓన్లీ అక్క బైక్తోనే ఫాండ్ మెమరీస్ ఉన్నాయి.
అంటే.